ఇది NAZIA Sewing machine వాళ్ళ దగ్గర నేను తీసుకున్న మిషన్ అండి. ఇది మిషన్ పైన క్యాపు. నేను తీసుకున్నది బేస్ మోడల్ juki machine. ఇది ఇంట్లో నార్మల్గా యూస్ చేసుకోవడానికి పనికొస్తుందని చెప్పేసి తీసుకున్నాను, చిన్న మనం కుట్టుకోవడానికి. ఇదైతే మిషన్ టేబుల్ ఏం లేదండి, ఇది బేస్ ఇస్తారు. అండ్ మోటార్ కూడా ఉంటుందండి, మోటార్. దీని కాస్ట్ వచ్చేసి three thousand three hundred without stand. స్టాండ్తో అయితే five thousand or five thousand five hundred చెప్పారు. దీంతో పాటు వీళ్ళు కొన్ని ఇచ్చారండి ఐటమ్స్. అంటే అందులోనే క్యాప్ ఒకటి, దీనికి సంబంధించి ఆయిల్ వేసుకునే డబ్బా, చిన్న చిన్న స్క్రూ డ్రైవర్స్, టేపు, బాబిన్స్ ఇవి ఇచ్చారండి. ఇవి మిషన్తో పాటు వచ్చాయి. యాక్చువల్గా మేము ఓల్డ్ మిషన్ ఎక్స్చేంజ్లో దీన్ని తీసుకున్నాము. అది ఓల్డ్ మిషన్ తీసేసిన తర్వాత మాకు మిగతావి ఎయిటీన్ హండ్రెడ్ అలా పే చేయాల్సి వచ్చిందండి. ఇదైతే బాగుంది, ఇంకా కుట్టడం అయితే స్టార్ట్ చేయలేదు. అక్కడైతే ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇదైతే నార్మల్గా ఇది చిన్న మిషన్ అన్నమాట, మనం ఇంట్లో యూస్ చేసుకోవచ్చు. కాకపోతే కావాల్సిన వెరైటీస్ అన్నీ అక్కడ దొరుకుతాయి.